Holy Mary, Mother of God, pray for us sinners.
కడపలో రామాపురం అనే ప్రాంతంలో ఒక ఆర్సీఎం చర్చిలో మేరీ విగ్రహంలో నుంచి రక్తం రావడం, ప్రతిభ అనే ఒక అమ్మాయి దేహంలో నుంచి కూడా రక్తం రావడం, ఇలా కొన్ని సంభవాలు జరగడం, అవి వైరల్ అవ్వడం, దాని గురించి నేను నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. బైబిల్ ఆదికాండం మొదలుకుని ప్రకటన గ్రంథం వరకు ఎక్కడా కూడా దేవుడు అద్భుతాన్ని చేయడానికి ఒక విగ్రహాన్ని, విగ్రహం అంటే మనుషులు ఆరాధించడానికి తాము చేసుకున్న విగ్రహాన్ని దేవుడు వాడుకోలేదనే విషయాన్ని నేను చాలా స్పష్టంగా నిన్న వీడియోలో చెప్పాను. అయితే నిన్న వీడియోలో నేను మాట్లాడుతూ ఇంకొక మాట కూడా చెప్పాను. ఈ ప్రతిభ అనే అమ్మాయిలో పనిచేస్తున్న స్పిరిట్ ఏదైతే ఉందో ఇది దైవ సంబంధమైనదా కాదా అది కూడా మనం పరీక్షించాలి అని చెప్పాను. తర్వాత నిన్న సాయంత్రమే నేను మరొక వీడియో ఆమె గురించి ఒక అప్డేటెడ్ వీడియో చూశాను. అదేంటంటే చాలామంది ప్రజలు ఆమె దగ్గరకు వచ్చి ఆమె బ్లెస్సింగ్స్ తీసుకోవడం, ఆ తర్వాత ఆమె కాళ్లకు మొక్కుతున్నారు. ఇలా ఒక మనిషి కాళ్లకు మొక్కడం కరెక్టా కాదా అనే విషయం గురించి నేను ఈరోజు మాట్లాడాలని ఆశపడుతున్నాను. బైబిల్ అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం గమనిస్తే, పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి. ఇక్కడ పేతురు, యేసుప్రభు శిష్యుడైన పేతురు అప్పటికే దేవుని చేతిలో చాలా బలంగా వాడబడుతూ ఉన్నాడు. పేతురు ప్రసంగిస్తూ ఉన్నప్పుడు వేల మంది రక్షించబడి సంఘములో చేర్చబడుతూ ఉన్నారు. పేతురు ద్వారా బలమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. ఎంతగా అంటే పేతురు నీడ ఎవరి మీదైతే పడుతుందో ఆ నీడ పడిన రోగులు కూడా స్వస్థతలు పొందుకుంటున్నారు. పేతురు నడుచుకుని వెళ్తూ ఉంటే అతని నీడ పడాలని చెప్పి ప్రజలు ఇటు ప్రక్కన అటు ప్రక్కన రోగులను రోడ్ల మీద అలా ఉంచారంట. పేతురు అలా నడుచుకుని వెళ్తూ ఉంటే అతని నీడ పడితే రోగులు స్వస్థపడుతూ ఉన్నారు. ఇంత బలమైన రీతిలో పేతురు దేవుని చేతిలో వాడబడుతున్న సమయం అది. అంతేకాదు, పేతురు ప్రార్థన చేస్తే తబిత అనే ఒక ఆమె తిరిగి మరలా బ్రతికింది. చనిపోయిన ఆమె మరలా తిరిగి బ్రతికింది. ఇటువంటి గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు పేతురు ద్వారా జరుగుతున్నాయి. అందుకే కొర్నేలి అనే ఒక అన్యజనుడు పేతురుని తన ఇంటికి పిలిచినప్పుడు ఇతడు దేవుని చేతిలో చాలా బలంగా వాడబడుతున్నాడు, ఆత్మపూర్ణుడు, దైవ సంబంధమైన మనిషి అన్న భావంతో పేతురు పాదముల మీద పడి నమస్కారం చేశాడు. అయితే పేతురు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. నేను కూడా నీ వంటి నరుడనే, లేచి నిలబడు అని చెప్పి పేతురు దాన్ని నివారించాడు. అంటే ఈ వాక్యాన్ని బట్టి పేతురు ఏం చెప్తున్నాడు సంఘానికి? మనుషుల పాదాలకి నమస్కారం చేయొద్దు, నా ద్వారా అద్భుతాలు జరుగుతున్నా, నా ద్వారా ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నా, నా ద్వారా సూచక క్రియలు జరుగుతున్నా జరిగిస్తుంది దేవుడు. జరగడానికి నన్ను వాడుకుంటున్నాడు తప్ప జరుగుతుంది దేవుని శక్తి వలన. గనుక మీరు దేవునికే నమస్కారం చేయాలి, ఆయన పాదాలకే నమస్కారం చేయాలి తప్ప నా పాదములకు కాదు. జరిగించేది దేవుడు తప్ప నేను కాదు, నాలో ప్రత్యేకత ఏమీ లేదు, నేను కూడా మనిషినే అని చాలా స్పష్టంగా పేతురు చెప్తున్నాడు.
ఈరోజు చాలామంది ఈ ప్రతిభ అనే అమ్మాయికి కాళ్ళకి దండాలు పెట్టేవాళ్ళు నేను అడుగుతున్నాను, మీరు ఎందుకు ఆమె పాదాలకి నమస్కారాలు చేస్తున్నారు? ఆమె ఏమైనా దేవుడా? దేవునికి తప్ప మరెవ్వరి పాదాలకి నమస్కారం చేయకూడదు. బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడింది. ఇంకొక రెండు రెఫరెన్సులు చూపిస్తాను, చాలా జాగ్రత్తగా చూడండి. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదవ వచనము. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదములు ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడును, దేవునికే నమస్కారము చేయుము. ఇక్కడ ఒక దేవదూతకి అపోస్తులుడైన యోహాను నమస్కారం చేయడానికి అతని పాదముల మీద పడ్డాడు. అప్పుడు ఆ దూత ఏమంది? వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చి సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడును, దేవునికే నమస్కారము చెయ్యి. పరలోకములో ఉన్న దూత కూడా తన పాదములకు ఒక అపోస్తులుడు నమస్కారం చేస్తూ ఉంటే దాన్ని అంగీకరించలేదు, యాక్సెప్ట్ చేయలేదు. వద్దు సుమి, నేను నీలాంటి ఒక దేవుని సేవ చేసే సేవకుడనే, నేను కూడా దేవదూతనైనప్పటికీ నేను కూడా దేవుని సేవలోనే ఉన్నాను. మనము దేవునికే నమస్కారం చేయాలి, ఆయన పాదములకే నమస్కారం చేయాలి తప్ప మనం మరెవ్వరికీ నమస్కారం చేయకూడదు. అంటే దేవుని దూతలు కూడా తమ పాదములు తమ పాదములకు నమస్కారం చేయడానికి ఒప్పుకోలేదు. మరొక వాక్యాన్ని కూడా చూపిస్తాను. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. యోహానను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను, నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదములు ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను. దేవుని దూత ఏం చెప్తుంది? నేను కూడా మీతో సమానమే, నేను కూడా దేవుని సృష్టిలో ఒక భాగమే, నేను పరలోకములో ఉన్న దూతనైనా మీకంటే బలములో జ్ఞానములో ఆ లేదా మహిమలో అధికమైన వాడనైనా నేను కూడా దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించే వాడనే, నేను కూడా దేవుని సృష్టిలో ఒక భాగమే, దేవునికే నీవు నమస్కారం చే, నాకు నమస్కారం చేయొద్దని చెప్పి మరలా దూత రెండవసారి అపోస్తులైన యోహానుకి చెప్పడాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే దేవుని ఆత్మ కలిగిన వారు ఎవరైనా తమ పాదాలకి నమస్కారం చేస్తే దాన్ని అంగీకరించరు. ఎందుకంటే ఒక మనిషి ఎవరి పాదాలు పట్టుకోవాలి? ఇప్పుడు దేవుని వాక్యం ఎరగని అన్ని జనులు అనుకోండి, వాళ్ళు ప్రతి ఒక్కరి కాళ్ళకి నమస్కారం చేస్తారు. పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెడతారు, అధికారుల కాళ్ళకి దండం పెడతారు, రాజకీయ నాయకుల కాళ్ళకి దండాలు పెట్టే వాళ్ళు ఉన్నారు, సినిమా స్టార్ కా సినిమా స్టార్స్ యొక్క కాళ్ళకి దండం పెట్టే వాళ్ళు ఉన్నారు, ధనవంతుల కాళ్ళు మొక్కే వాళ్ళు ఉన్నారు. అన్ని జనులు ఎవరి కాళ్ళైనా మొక్కుతారు, ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారు. కానీ దేవునిని ఎరిగిన దేవుని బిడ్డలు, వాక్యం ఎరిగిన దేవుని బిడ్డలు ఎవరి కాళ్ళు పడితే వాళ్ళ కాళ్ళు పట్టుకోకూడదు. అసలు దేవుని వాక్యం ఎరిగిన వాళ్ళు దేవుని పాదాలు తప్ప మరెవరి పాదాలు ముట్టుకోకూడదు. ఈ రెండు చేతులతో సాగిలపడి ఎవరి పాదాలకు మనం నమస్కారం చేయాలంటే క్రైస్తవులముగా కేవలము మన మన పాప క్షమాపణ కొరకు సిలువలో రక్తము చిందించి తన ప్రాణం సిలువలో బలిగా అర్పించిన యేసు ప్రభుకు మాత్రమే మనం నమస్కారం చేయాలి. ముందు క్రైస్తవులు ఈ విషయాన్ని తెలుసుకోండి.
మనుషుల కాళ్ళు ఎందుకు పట్టుకుని మ్రొక్కాలి? మనిషి మనిషే, దేవుడు దేవుడే. దేవునికి ఏ మనుషుడు సాటికాడు. దేవునికి పరలోకంలో ఉన్న కెరూబులు కానీ, సెరాఫులు కానీ, ఇరవై నలుగురు పెద్దలు కానీ, లేకపోతే యేసు తల్లి అయిన మరియ కానీ ఎవ్వరు కూడా దేవునికి సమానం కాదు. వాళ్ళందరూ దేవుని తర్వాతే, వాళ్ళందరూ దేవుని సృష్టిలో భాగమే. బైబిల్ కేవలము దేవునికి మాత్రమే నమస్కారం చేయమని చెప్తుంది. ఇప్పుడు దేవుని ఆత్మ కలిగిన అపోస్తలుడు పేతురు తన పాదములు నమస్కారం చేయడానికి ఒక అన్యజనుడు ముందుకు వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేశాడా? వద్దు సుమే, ఎట్టి పరిస్థితుల్లో నాకు నమస్కారం చేయొద్దు, నా ద్వారా అద్భుతాలు జరుగుతున్నా నేను ఒక మనిషినే, జరిగిస్తుంది దేవుని ఆత్మ, నాలో ఉన్న యేసు ఆత్మ, పరిశుద్ధాత్మ అద్భుతాలు చేస్తున్నాడు. అద్భుతాలు చేసేది నేను కాదు, నాలో ఉన్న దేవుని ఆత్మ గనుక దేవునికే నమస్కారం చేయండి అని చెప్పాడు. పాదాలకి నమస్కారమే కాదండి, కనీసం దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు సన్మానాలు, సత్కారాలు, ఘనతలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కోరుకోరు. మరొక వాక్యాన్ని కూడా చూపించిన తర్వాత ఈ ప్రతిభ అనే అమ్మాయి గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. అపోస్తుల కార్యములు పద్నాలుగు అధ్యాయము పదకొండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు చూడండి. జన సమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకయోనియా భాషలో దేవదూతలు మనుష్య రూపము తాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యూపతి బృహస్పతి అనియు పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి. ఇక్కడ లుస్త్ర దెర్బే అనే ప్రాంతాల్లో పౌలు ఒక అద్భుతం చేశాడు. అదేంటంటే లుస్త్ర అనే ప్రాంతంలో బలహీన పాదములు గల ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు పుట్టింది మొదలుకొని కుంటివాడే, ఎన్నడూ నడవలేదు. అయితే పౌలు దేవుని గురించి, దేవుని శక్తిని గురించి సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ వింటున్న ఈ కుంటివానికి దేవుని మీద విశ్వాసం కలిగింది. అతడు విశ్వాసంతో వాక్యం వినడాన్ని పౌలు గమనించి అతనికి దేవుని పైన నమ్మకం కలిగిందన్న విషయాన్ని గ్రహించగానే వెంటనే పౌలు నీవు లేచి నిలువుము అని అంటాడు. అనగానే వాడు లేచి నిలబడి గంతులు వేయడం ప్రారంభిస్తాడు. అంటే కుంటివాడు లేచి గంతులు వేయడం స్టార్ట్ చేస్తాడు. అంటే వాడికి నడకొస్తుంది. ఆ అద్భుతాన్ని దేవుడు పౌలు ద్వారా జరిగించాడు. అయితే పట్టణంలో ఉన్న ప్రజలందరూ అన్యులు కదా, వాళ్ళేమనుకున్నారు, అమ్మో దేవతలే మన దగ్గరికి దిగి వచ్చినాయి, వీళ్ళు మనుషులు కాదు, దేవతలు మనిషి రూపంలో మన దగ్గరకు వచ్చినాయి అని చెప్పి వాళ్ళు పౌరులకి బర్నబాకి బలర్పించడానికి వాళ్ళకి సన్మానాలు సత్కారాలు చేయడానికి సిద్ధపడ్డారు. కింద నేను చదువుతాను చూడండి. పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యూపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలెనని ఉండెను. ఎవరికి బలి? పౌలు బర్నబాకి బలి అర్పించి పూదండలతో వాళ్ళని సన్మానించి వాళ్ళని సత్కరించడానికి, వాళ్ళని దేవతలుగా ఆరాధించడానికి ప్రజలు సిద్ధపడిపోయారు. అంటే ఇంత గొప్ప అద్భుతం జరిగేసరికి అప్పుడు పౌలు బర్నబాలు ఏం చేశారు? అపోస్తులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకుని సమూహములోనికి చొరబడి, అయ్యలారా మీరెందుకు ఇలాగూ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే.
ఇక్కడ పౌలు ఏమంటున్నాడండి? బట్టలు చింపుకొని ఎందుకయ్యా మీరు ఇలా మాకు దండలేయాలని చూస్తున్నారు, మమ్మల్ని సన్మానించాలని చూస్తున్నారు, మాకు బలులు అర్పించడం ఏంటి? మేము కూడా మీ వంటి నరులమే, మేము మనుషులమే. దేవుడు మా ద్వారా కార్యాలు చేస్తున్నాడు. మా ద్వారా కార్యాలు జరిగిస్తున్న ఆ దేవునిని మీరు విశ్వసించండి, ఆ దేవునిని ఘనపరచండి, ఆ దేవునిని ఆరాధించండి, సన్మానించండి. మమ్మల్ని ఎందుకు ఆరాధిస్తున్నారు? మేము ఆ దేవుని చేతిలో వాడబడే పాత్ర పాత్రలము మాత్రమే. మహిమ దేవునికి చెల్లించండి. అంటే దేవుని ఆత్మ కలిగిన వారు సన్మానాలు చేయించుకోరు, దేవుని ఆత్మ కలిగిన వారు కాళ్ళకి దండాలు పెట్టించుకోరు. బైబిల్లో ఉన్న విషయాలు నేను చెప్తున్నాను. మరి ఇప్పుడు ప్రతిభ అనే అమ్మాయి కాళ్ళకి మొక్కుతున్నప్పుడు ఆమెలో దేవుని ఆత్మ ఉంటే ఆమె ఏం చేయాలి? నాకెందుకు దండం పెడుతున్నారు? నా ద్వారా అద్భుతం జరిగించింది దేవుడు, ఆయనకి దండం పెట్టండి, నేను ఆయన చేతిలో వాడబడే పాత్రను మాత్రమే అని పేతురు అన్నట్టుగా, పౌలు బర్నబాలు అన్నట్టుగా అనాలిగా. మరి ఎందుకు అనట్లేదు? దండాలు పెడుతుంటే చక్కగా ఎందుకు ఆమె చూస్తుంది? ఆమెలో పనిచేసేది దేవుని ఆత్మ కాదు కాబట్టి. క్రైస్తవులు గమనించుకోవాలి. వాక్య జ్ఞానం లేదండి ఈరోజు క్రైస్తవులకి. చాలామంది తమ్మునేలు చూసి కామెంట్లు పెట్టేస్తారు, వీడియో రెండు నిమిషాలు విని కామెంట్లు పెట్టేస్తారు, చెప్పింది సంపూర్ణంగా వినరు, బైబిల్ తెరచి చదువుతున్న రెఫరెన్స్లు చూడరు, ధ్యానించరు. కాబట్టి క్రైస్తవులారా జాగ్రత్తగా, మీరు ఎవరిని ఆరాధిస్తున్నారు, ఎవరి పాదాలకి నమస్కారం చేస్తున్నారు, ఎవరిని వెంబడిస్తున్నారు, జాగ్రత్త. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్తాం. మనం ఆరాధించవలసిన వాడు, మనము ప్రార్థించవలసిన వాడు, ఆ మనల్ని పరలోకానికి తీసుకెళ్ళగలిగిన వాడు, మనల్ని పరిశుద్ధపరచగలిగిన వాడు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్తాము. ఆయనను మాత్రమే మనం ఆరాధించాలి, ఆయనకు మాత్రమే మనం ప్రార్థన చేయాలి. ఓ మరియా మాత మా కొరకు ప్రార్థన చెయ్యమ్మా అని పాటలు పాడుతున్నారు. మరియా మాత మీ కొరకు ఎందుకు ప్రార్థన చేస్తుంది? ఆమెకేం పని? ఆమెను మీ పైన నాయకురాలుగా ఎవరు నియమించారు? దేవుడు ఏమైనా న్యాయాధిపతిగా పెట్టాడా మరియమ్మని మీ పైన? మీ పైన విచారణకర్తగా పెట్టాడు? బైబిల్ ఎక్కడైనా ఒక రెఫరెన్స్ ఉందా? మరియ మీ కొరకు ప్రార్థన చేస్తుంది, ఆమెకు ప్రార్థన చేయండి అని బైబిల్లో ఎక్కడైనా ఒక్క రెఫరెన్స్ ఉందా? కామెంట్లు పెట్టేవాళ్ళు ముందు బైబిల్ చదివి కామెంట్లు పెట్టండి. అక్షరం ఒక్క తెలియదు బైబిల్లో. బైబిల్లో హాఫ్ నాలెడ్జ్ కూడా ఉండదు. కనీసం ఒక్కసారి కూడా బైబిల్ సగం చదివిన అనుభవం ఉండదు. విన్నా గాలి మాటలు పట్టుకుని మాట్లాడొద్దు ఎవరు కూడా. క్రైస్తవులు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, దేవునికి మాత్రమే మనం నమస్కారం చేయాలి. మరి పాత నిబంధనలో యూదుడైన మొర్దెకై హామాను పాదాలకి నమస్కారం చేయని కారణం బట్టే కదా యూదులంతటినీ అంతం చేయాలని హామాను చూశాడు. ఆ సందర్భం ఎందుకు గ్రహించాడు దేవుడు బైబిల్లో? క్రైస్తవుడు దేవునికి మాత్రమే నమస్కారం చేయాలి, దేవుని పాదములకు మాత్రమే దండం పెట్టాలి. ఇంకొక గురుడి నమ్మకం ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రతిభ విషయంలో చాలా మంది మరియమ్మ ఆమెలో ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఆమెను, ఆ అమ్మాయిని, ప్రతిభ అనే అమ్మాయిని ఆ అమ్మగా మార్చేశారు, మరియమ్మగా మార్చేశారు. అమ్మ అమ్మ బ్లెస్సింగ్స్ అంట.
అతను ఎవడో తమ్మనేలు పెట్టాడు. అక్కడికి వెళ్ళి యూట్యూబ్లో ఈ రోజు అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. అమ్మాయి అమ్మగా ఎప్పుడైపోయింది? అమ్మగా ఎలా అయిపోయింది? మరియమ్మ వచ్చినందుక? మరియమ్మ ఆమెలోకి వస్తుందా? అసలు చనిపోయిన వారి ఆత్మలు వాళ్ళు పరిశుద్ధుల ఆత్మలే, అసలు ఇంకొక దేహంలోనికి వస్తాయా? అలా వస్తాయని బైబిల్లో ఎక్కడైనా ఉందా? అలా వచ్చిన సందర్భం బైబిల్లో ఒక్కటైనా ఉందా? చనిపోయిన ఒక భక్తుని ఆత్మ బ్రతుకున్న మరొక వ్యక్తి యొక్క దేహములో ప్రవేశించిన సందర్భము బైబిల్లో ఒక్కటైనా ఉందా? గురుడ్డి క్రైస్తవులారా, కళ్ళు తెరిచి బైబిల్ చదవండి. గుంపులో గోవిందలాగా కొట్టుకెళ్ళడం కాదు, బైబిల్ ఓపెన్ చేసి చదవండి కాస్త. దేవుడు ఇచ్చాడు కదా బైబిల్, తక్కువ రేటుగా నీకు ఇచ్చాడు కదా చేతికి. ఏనాడైనా బైబిల్ చదివిన పాపాన్ని పోయావా నువ్వు? బైబిల్ అక్షరం ముక్కైనా చదివావా? ఒక్క గ్రంథమైన ఒక్క పుస్తకమైనా చదివావా బైబిల్లో? సిగ్గుపడాలి క్రైస్తవులు ఈరోజు. దేవుని వాక్యం ఎరగని అన్యులు అనేక మంది పరిశుద్ధమైన బైబిల్ గ్రంథాన్ని అనేక రకాలుగా దూషించి అవమానపరుస్తుంటే సిగ్గుపడాలి నువ్వు. అన్యజనుల్లాగా మూఢభక్తి చేయకండి. దై దైవ సేవకునిగా మిమ్మల్ని ప్రేమించి గద్దిస్తున్నాను. ఎందుకంటే రేపొద్దున్న ఈ గద్దింపులే నువ్వు తీసుకోలేకపోతే నువ్వు చేసే ఈ పాప పనులకి ఒక నరకాగ్నిలో కాలాల్సి వస్తుంది. క్రైస్తవులు ఎప్పుడు ఇటువంటి పనులు చేయొద్దు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుని ఆత్మ కలిగిన వారు ఘనతలు సన్మానాలు కోరరు. వాళ్ళు దేవుని మహిమను వెతుకుతారు. పాదాలకు అసలు నమస్కారం చేయనివ్వరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మేము మనుషులమే అని. కాబట్టి వాటి ఇటువంటి గురుడి క్రైస్తవులుగా బ్రతకొద్దు. ఇలా దేవుని ఆత్మ కాకుండా మరొక వేరొక ఆత్మ, అన్య సంబంధమైన ఆత్మలు కలిగిన వారిని వెంబడించి మీ ఆత్మలు నరకానికి నడిపించుకోవద్దు.